Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. ఇతరుల బాధను తగ్గించడం కర్మ క్లీన్ చేసే మార్గము. అయితే ప్రపంచంలో మనం ఒంటరిగా ఉండలేము. మన చుట్టూ ఉన్న వాళ్ళతో మనకు సంబంధాలు ఉంటాయి. మన మాటలు, చర్యల తీరు ఇవన్నీ కూడా ఇతరుల హృదయాలపైన ప్రభావం చూపిస్తూ ఉంటాయి. మనం ఇతరుల బాధను తగ్గిస్తే అది కేవలం మానవతా ధర్మం కాదు, అది ఒక పవిత్రమైనటువంటి కర్మ శుద్ధి మార్గం అన్నమాట. కర్మశుద్ధిలో ఇతరుల బాధను తగ్గించడం అనేది చాలా ముఖ్యం. మన గత జన్మలో మనం చేసిన హానికరమైన చర్యలు, కార్మిక్ బర్డెన్స్ అంటాం వీటిని, ఈ జన్మలో ఫలితాలుగా వస్తూ ఉంటాయి. అంటే ఈ జన్మలో ఇతరులకు మేలు చేయడం, బాధను తగ్గించడం ద్వారా మెల్లిగా మన పాపకర్మలు తగ్గుతాయి అన్నమాట. శాస్త్రాలు చెప్తున్నాయి మనకి, పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం, అంటే ఇతరులకు మేలు చేయడం పుణ్యం, హాని చేయడం పాపం అని. ఇతరుల బాధ గుర్తించడం, మన చుట్టూ ఉన్న వాళ్ళలో మాటలతో బాధపడేవాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళు, మానసిక ఒత్తిడితో బాధపడేవాళ్ళు, శారీరకంగా వీక్గా ఉన్నవాళ్ళు, వీళ్ళ బాధను గురించి చిన్న సహాయం చేసినా అది ఒక గొప్ప ధర్మకార్యం అవుతుందన్నమాట. ఇతరుల బాధను తగ్గించేందుకు 5 మార్గాలు ఉన్నాయి. మాటల ధర్మం, వాక్శుద్ధి. మన మాటలు అనువుగా ఉండాలి, హింసాత్మకంగా కాకూడదు. ఒక మంచి మాట వలన ఒక మనిషి జీవితమే మారిపోవచ్చు. శ్రద్ధగా వినండి, యాక్టివ్ లిజనింగ్. ఎవరికైనా సరే బాధలో ఉంటారు, అయితే ఆ బాధను ఎవరికైనా చెప్పుకోలేకపోతే అది మరింత పెరుగుతూ ఉంటుంది. మనం శ్రద్ధగా వింటే కనుక వాళ్ళకి ఒక ఆశాకిరణం అవుతుందన్నమాట. సహాయం చేయడం, సర్వీస్ అండ్ చారిటీ. ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా అవసరమైన వాళ్ళకి సహాయం చేయడం, ఇది మన కర్మ ఖాతాలోకి పాపాలను పుణ్యంగా మార్చేటువంటి మార్గం అన్నమాట. అలాగే క్షమించడం నేర్చుకోండి. కర్మశుద్ధికి గొప్ప మార్గం ఇది. మన మీద బిగుసుకున్నటువంటి పాత బంధాలను వదలగలిగితే ఇది కర్మ మూలాన్ని కత్తిరించినట్టే. నేనేంటో కానీ నీకు శాంతి కలగాలి అనే భావనతో కనుక మీరు క్షమించేయండి, వెంటనే మీకు శుద్ధి జరుగుతుంది. ధ్యానం ద్వారా శాంతి పంపడం, లవింగ్ కైండ్నెస్ మెడిటేషన్ అంటాం దీన్ని. దీని ద్వారా ఇతరులకు శుభాకాంక్షలు పంపడం. ఉదాహరణ, కళ్ళు మూసుకొని వాళ్ళ మొహం ఊహించుకొని నీకు శాంతి కలగాలి, నీకు ఆరోగ్యం బాగుండాలి అని ధ్యానం చేయండి. పాత బంధాలను హీలింగ్ చేయడం. మనకు బాధ చేసిన వాళ్ళపైన కోపము, ద్వేషము, ప్రతీకారం ఉన్నంత వరకు మన కార్మిక లూప్లో తిరుగుతూనే ఉంటాం మనము. కాబట్టి మనం వాళ్ళని క్షమించి శుభాకాంక్షలు పంపాలి. ఈ బంధము కార్మికల్లీ రిలీజ్డ్ అని చెప్పేసి రిలీజ్ అవుతున్న భావన చేసుకోండి. మన సొంత హృదయాన్ని కూడా హీలింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నిజ జీవితంలో ఒక ఉదాహరణ చెప్తాను. అయితే ఒకళ్ళ గురించి మాట్లాడే మహిళ, తండ్రి కోల్పోయిన పిల్లవాడు, ఉద్యోగం కోల్పోయిన వ్యక్తి, ఎవరో వాళ్ళు చేయగలిగిన చిన్న చిన్న సాయం వల్ల మెల్లిగా జీవితం మారింది అన్నమాట.
మానవతా మార్గం, కర్మశుద్ధి మార్గం. ఈ ప్రపంచంలో మనకు దక్కేటువంటి గొప్ప పుణ్యం ఇతరులను బాధ తగ్గించడం. ఈ జీవిత లక్ష్యం కేవలం ఒక సొంత సమస్యను పరిష్కరించుకోవడమే కాదు, ఇతరుల బాధను కొంచెమైనా తగ్గించడము. ఇది కేవలం సేవ కాదు, కర్మ బురద నుండి మనం వెలుగులోకి వెళ్ళే మార్గం. ఇవన్నీ మరి పాటించి మీరు మీ కర్మని శుద్ధి చేసుకోవచ్చు. మీరు ఎవరైనా ఇలాగ లోన్లీగా ఫీల్ అవ్వడం కానీ, అలాగ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సహాయం చేయడం కానీ చేశారా? చేసిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉంది? మీ కర్మని శుద్ధించుకున్నట్టు అనిపిస్తుందా మీకు? కింద కామెంట్ చేయండి. నమస్తే.